రాజబాబు గారు నమస్కారం.
నమస్కారం.
అమలాపురం నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంలో మీకు రావడం టికెట్ మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి సందర్భంగా. టికెట్ నాకు వచ్చిందని తెలిసిన వెంటనే మా వాళ్ళందరినీ కూడా బయటికి వెళ్ళిపోమన్నాను. మీరు నమ్మండి, ఇది తలుపులు వేసుకుని ఒక అరగంట పాటు ఏడిసాను సార్ నేను. అది
ఎందుకంటే ఆనందించాల్సిన సమయంలో
20 సంవత్సరాల ఉద్యమాలు, 20 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ పార్టీ కూడా వాడుకుని వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఇంత బలమైన కాన్స్టిట్యున్సీకి నన్ను గుర్తించి టికెట్ ఇస్తే ఎంత ప్రేమ ఉంది, నాకు ఇంత మంచి అవకాశం వచ్చిందని ఆనందం అనుకోవాలో, ఇంతకాలానికి నాకు ఒక అవకాశం వచ్చింది అనుకోవాలో, అరగంట పాటు మీరు నమ్మరు అసలు. నిజంగా బయట కూడా మా వాళ్ళందరూ ఏం జరుగుతుందని వాళ్ళు పాపం చాలా ఆందోళనగా ఉంటుంటారు. నేను తర్వాత అరగంట తర్వాత నన్ను నేను కన్సల్టేట్ చేసుకుని బయటికి వెళ్ళాను. అంత ఆనందమైన సంఘటన నా జీవితంలో, నా 50 సంవత్సరాల జీవితంలో అది అంత మధురమైనటువంటి సంఘటన, ఎప్పటికీ మర్చిపోను. గెలిపోవడంతో సంబంధం లేకుండా pawan kalyan గారి రుణం గెలిచిన దానికంటే కూడా ఆనందం, అసలు గెలవడం కంటే కూడా ఆనందం, అసలు అతీతం అండి దానికి, అసలు అక్కడ నిర్వచనం లేదు దానికి.
గెలిచినంత ఆనందపడ్డారు. అవును సరే, మరి ఇంత ఆనందకరమైన దీన్ని ఎలా నిజం చేసుకోబోతున్నారు? మీరు గెలిచి చట్టసభలకు వెళ్ళే అవకాశం సొంతం చేసుకోబోతున్నారు.
pawan kalyan గారు ఆశీర్వాదంతో టికెట్ ఇచ్చారు. ఆయన ఆశీర్వాద బలంతో నేను ఖచ్చితంగా నేను గెలుస్తానని ఒక నమ్మకం ఉంది. ఆయన అభిమానులు ఉన్నారు, దానికి తోడు నా కమ్యూనిటీ ఉంది. ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తాం. ఆయన ఏదైతే ఆశిస్తున్నాడో మా నుంచి, ఆయన గౌరవం కాపాడే విధంగా రేపు చట్టసభల్లో ప్రజల కోసం మాట్లాడతాం. మాట్లాడుతూ కూడా ఆయన ఏదైతే సామాజిక న్యాయానికి బాట వేశాడో ఆ బాటలో ఆయన వెనకాల మేము నడుస్తాం కడ వరకు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక అసెంబ్లీలో janasena party ఎమ్మెల్యేలు ఒక నూతన ఒరవడి సృష్టించారు, అందులో అనుమానం లేదు. కొత్త వాతావరణం, అసలు ప్రజాస్వామ్యంలో రాజకీయాలు ఈ విధంగా ఉండాలి, ఎంత ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ ఉండాలి, ప్రజల పట్ల ఇంత నిబద్ధతతో పనిచేసే ప్రజాప్రతినిధులు ఉండాలనే భావన ఈ రాష్ట్ర ప్రజలకి కలిగేలా ఖచ్చితంగా చేస్తాం. అదంతా కూడా pawan kalyan గారు ఇన్స్పిరేషను, ఆయన యొక్క ఆలోచన మేము స్వీకరించి ముందుకెళ్తాం. ఒకటి మాత్రం pawan kalyan గారికి ఈ సందర్భంగా జీవితాంతం నేను, నా కుటుంబం, నా ప్రజలు, నా ప్రజలంటే నా నియోజకవర్గ ప్రజలే కాదండి, ఇక్కడ నాకు నా ప్రజలని విడదీస్తున్నాను.
నియోజకవర్గం
ఎందుకంటే 20 సంవత్సరాలు నా ఉద్యమ చరిత్రలో నాతో ఎక్కువ నడిచింది దళిత వర్గం నడిచింది నా వాళ్ళు కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. నేను ఎంత ఆనందంగా ఉన్నానో, చాలామంది రిజర్వ్ నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు అయ్యారు, ఎస్సీస్ ఎంపీలు అయ్యారు, మంత్రులు చేశారు. కానీ ఇంతకాలానికి ఒక నిజమైన దళిత ప్రతినిధికి టికెట్ వచ్చిందని ఆనందం వాళ్ళలో ఉంది. మేమంతా కూడా pawan kalyan గారికి రుణపడి ఉంటాం. అది మేము నిబద్ధతతోటి ఆయన అడుగులు అడుగు వేస్తూ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఆయనకి మేము ఎక్కడా కూడా ఆయన ఏం చెప్తే అది చేస్తూ మేమేంటన్నది నిరూపించుకుంటాం. ఖచ్చితంగా pawan kalyan గారికి మేమంతా కూడా రుణపడి ఉన్నామండి. మా జీవితం, మా కుటుంబం, మా కులం అందరం కూడా మేము రుణపడి ఉన్నాం. నిజంగా అంత మంచి నాయకుడు. అంటే నాకు టికెట్ ఇచ్చారని కాదండి, అంటే టికెట్ ఇవ్వడం అనేది మంచిదనం కాదు. టికెట్ ఇచ్చినటువంటి ఎవరికైతే ఇస్తున్నామో వాడు పని చేయగలడనే నమ్మకం చూసారో, ఆ నమ్మకానికి మేము ఆయనకు దండం పెడతా ఉన్నాం.
సడన్గా ఒక ఎన్ఆర్ఐనో లేదంటే అప్పటి వరకు ఏదైనా సర్వీస్లో వేరే రాష్ట్రంలో వేరే దేశంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి లీడర్స్గా పెడుతున్నారు. అంటే అన్ని పార్టీలను అలా చేస్తున్నాయండి.
ఎన్ని పార్టీలు ఉన్నా అన్ని కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చినటువంటి పార్టీ. ఇప్పుడు మన ప్రాంతీయ పార్టీ గురించి మాట్లాడట్లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నికల రంగంలో వాళ్ళకి బానిసల్లో ఎవరు పనిచేస్తే కాళ్ళకి చెప్పుల్లాగా ఎవరుంటే వాళ్ళకే టికెట్లు ఇచ్చి వాళ్ళనే ప్రతినిధులుగా ఎన్నుకుంటారు అని ఆయన అప్పుడే చెప్పాడు. ఆ వ్యవస్థ ఇంకా కొనసాగుతుంది. కానీ ఇప్పుడు కొంచెం కొంచెం మార్పు వస్తూ ఉందండి. మార్పు ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి మనం ప్రజారాజ్యం పార్టీ తీసుకుందాం. ప్రజారాజ్యం పార్టీలో కొంత గణనీయంగా మార్పు వచ్చింది. ఎందుకంటే కొంత అక్కడక్కడ ఉద్యమ నేపథ్యంలో వాళ్ళు టికెట్లు ఇచ్చారు. అలాగే కొంచెం ఆలోచన శక్తి ఉండి అందరూ సామాజికంగా అందరూ కలిసి ఉండాలని కొంచెం బ్రాడ్ ఆ దృక్పథం ఉన్న వాళ్ళు కూడా టికెట్లు ఇచ్చారు. అన్ని పార్టీలు కూడా అప్పుడు తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజారాజ్యం పార్టీ ఒక కులానికి సంబంధించినటువంటి పార్టీగా ముద్రేసి దాన్ని అసలు ఆ ఎన్నికల్లోనే ఇటువంటి పార్టీ పోటీ చేస్తే ప్రమాదకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయనే ప్రచారం చేసినప్పుడు అక్కడ టికెట్ కంటే కూడా అప్పుడు మేము ఆలోచించింది టికెట్ కంటే కూడా ముందు దీన్ని అడ్డుకట్టి వేయాలి.
ప్రజాస్వామ్యానికి
ఏదైతే ఒక మార్పు కోసం వచ్చిన ప్రజారాజ్యం పార్టీని మొగ్గ దశలోనే తుంచేయడానికి ప్రయత్నం చేస్తున్నాయో దాన్ని కాపాడుకోవాలి. టికెట్ కంటే కూడా దీన్ని కాపాడుకోవడం ముఖ్యం అన్న ఉద్దేశంతో మేము టికెట్ మీద ఆశించాం. బట్ కాన్సన్ట్రేషన్ పూర్తిగా ఆ కాన్సెన్స్లో పనిచేయడం, అమలాపురం కాన్సెన్స్లో పనిచేయడం, పోటీకే సిద్ధం అన్నట్టుగా అప్పుడు మేము లేము. మాకు కావాల్సింది ఏంటంటే దీన్ని కాపాడుకోవాలి. దీన్ని కాపాడుకోవాలంటే
ఆ భావన ఇది అవ్వకుండా స్ప్రెడ్ అవ్వకుండా.
మేము అమలాపురం పరిమితం అవ్వకూడదు. మాకున్నటువంటి విస్తృతమైనటువంటి అవకాశాలు జిల్లా అంతా తిరిగే అవకాశం ఉన్నప్పుడు ఆ లీడర్షిప్ తోటి మేము ఆ పార్టీకి పనిచేయాలని చెప్పేసి పనిచేసాం. అప్పుడు అందుకని మేము కాన్సన్ట్రేషన్ చేసి మాకు టికెట్ రాకపోతే దాని మీద ఒకవేళ ఇంపార్టెంట్కి ఇద్దరైనా అందేమో కానీ మేము పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. అప్పుడు ఎవరికి ఇచ్చినా మేము పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేస్తాం.
ఇప్పుడు janasena వచ్చింది, ఇప్పుడు దీని మీద కూడా అదే ముద్ర వచ్చింది కదా మరి.
అంటే అది నమ్మశక్యం కాదండి. ఎందుకంటే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ వాళ్ళ దగ్గర మీడియా ఉంది, రెండు బలమైన సామాజిక వర్గ కులాలకు రెండు పార్టీలు ఉన్నాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి ఉంది, అలాగే తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గంతో వాళ్ళ మనుగడ కోసం, వాళ్ళ పార్టీలను కాపాడుకోవడం కోసం మిగతా కులాలని పక్కదారి పట్టించడానికి janasena party ఏదో కుల పార్టీని ముద్రేయడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇవాళ అది నమ్మే పరిస్థితులు అయితే మేమనుకోవడం ప్రజలు లేరు. ముఖ్యంగా అంటే మేము గమనించిందండి, గతంలో కంటే కూడా ఎస్సీస్ కానీ బీసీస్ కానీ చాలా ఇష్టపడుతున్నారు pawan kalyan janasena party ని, ఆయన నాయకత్వాన్ని ఇష్టపడుతున్నారు. ప్రజారాజ్యంతో పోల్చుకుంటే చాలా తేడా ఉందండి చాలామంది ఇప్పుడు. ఎందుకంటే అప్పుడు వేరు, అప్పుడు మేము పనిచేయడంలో కూడా చాలా చోట్ల చాలా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొనేవాళ్ళు, విమర్శించేవారు మమ్మల్ని. కానీ వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు మంచి పార్టీ అన్నా janasena party. ఎందుకంటే అండి, మీరు ఆంధ్రప్రదేశ్ కాదు మొత్తం భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత కాన్సీరాము తర్వాత జై భీమ్ నినాదం తీసుకున్న వాళ్ళు కానీ, అంబేద్కర్ ఆలోచనలు నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పింది కానీ, అది ఆచరించింది కానీ ఒక్క pawan kalyan గారే. అది ప్రజలందరూ చూస్తున్నారు. ముఖ్యంగా ఎస్సీస్లో ఉన్నటువంటి మేధావులు, దళిత మేధావులు ఉద్యమ నేపథ్యంలో వచ్చి ఏమీ సాధించలేకపోయాం, ఏదో అంబేద్కర్ ఆశించిన రాజ్యాధికారం సాధించాం, ఏమీ సాధించలేకపోయామని నిరాశ నిస్పృహలతో ఉండిపోయిన వాళ్ళు చాలామంది, మాలాంటి వాళ్ళు, నేనే కదా చాలామంది. వాళ్ళకు మళ్ళీ కొత్త ఆశ ఒకటి వచ్చింది, ఎస్ pawan kalyan గారు వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు అంబేద్కర్ ఆలోచన. కాబట్టి ఈ రెండు పార్టీలు, ఈ రెండు కులాలు ఎన్ని చేసినా నమ్మేవాళ్ళు అయితే మాత్రం ఎవరు లేరండి.
ఆయన కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం అంటున్నారు. అది నిజంగా సాధ్యం అవుద్దంటారు?
janasena party అధికారంలోకి వస్తే అది సాధ్యమండి. అంటే చాలా పెద్ద విషయం అనుకోండి అది. అది అధికారంలోకి వస్తే దానికి దీనికి లింక్ ఏంటంటే, కులాలను కలిపేది ఖచ్చితంగా కలపగలుగుతాం. ఎప్పుడు కలపగలుగుతాం అంటే, మనం కుల రాజకీయాలు చేయకుండా, మనం ఒక కులం మీద ఆధారపడి, మనం ఎంత బలమైన సామాజిక వర్గం కులం అనుకున్నప్పుడు కూడా దాని మీదే ఆధారపడి రాజకీయం చేస్తే మనం కులాలను కలపలేం. కానీ ఇవాళ దాన్ని కూడా కాదని ఈ రాష్ట్రంలో సార్ కాపు సామాజిక వర్గం చాలా బలమైన సామాజిక వర్గం. pawan kalyan గారు దాన్ని కూడా కాదంటున్నాడు ఆయన.
కాదన్నారంట.
అంత ధైర్యం ఎవరు చేయలేరు, ఏ నాయకుడు కూడా. దాన్ని కూడా కాదన్నప్పుడు చాలామందికి ఆయన వెంటనే నచ్చుతాడు. అంటే మిగతా కులాలకి అదే కులాలను కలిపే విధానం ఇంకేముంది, ఆల్రెడీ కలిపాడు కదా ఆయన. ఇప్పుడు ఆయన బలమైన కులం ఉంది, కానీ దాన్ని ఎప్పుడు కూడా ఆయన అంత దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, దాని మీద ఆధారపడి ఏ విధమైన రాజకీయం చేయలేదు. ఆయన అందరినీ అన్ని కులాలు సమానం, అన్ని మతాలు సమానం అని చెప్పేసి ఆయన ముందుకు వస్తున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరికీ నచ్చుతుంది ఇది.
అయితే pawan kalyan గారు 25 సంవత్సరాల రాజకీయ జీవితం నేను అష్యూరెన్స్ ఇస్తూ వస్తున్నాను, మీ పిల్లలకు భవిష్యత్తు ఇవ్వడానికి వస్తున్నాను, జనసేనతో ప్రస్తుతం నడుస్తున్నారు. మీరు కూడా ఆయనలాగే 25 సంవత్సరాల పాటు ఆయనతో ఉందామని అనుకుంటున్నారు?
ప్రజల్ని పార్టీలు ఎలా మభ్య పెడుతున్నాయంటే చేతకాని వాళ్ళ కిందను, ఊతకర్రలు వేసి నడిచే వాళ్ళ కిందను, నిస్సహాయాల కింద తయారు చేసి మేము ఆ పథకం ఇస్తాం, ఈ పథకం ఇస్తాం, ఆ పథకం ఇస్తాం, లేకపోతే ఓట్లు డబ్బులు ఇస్తాం అని చెప్పేసి నిస్సహాయాల కింద చేసి ప్రజలను దోసుకుని విధానానికి ఆయన వ్యతిరేకంగా 25 కేజీల బియ్యం కాదు, 25 సంవత్సరాలు బంగారు భవిష్యత్తు అంటున్నాడు. మేమేంటంటే ఒక సగటు రాజకీయ నాయకుడిగా కంటే కూడా మేము ఉద్యమాల్లోంచి వచ్చాం. మేము ఉద్యమ నేపథ్యం మాది. ఆ నేపథ్యంలోంచి మేము ఎలా ఆలోచిస్తామంటే, అవకాశాలు వస్తే పోటీ చేస్తాం, అవకాశాలు రాకపోయినా పార్టీ కోసం పనిచేస్తాం. ఆయన మాకు సోషల్ జస్టిస్ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1956లో చనిపోయిన తర్వాత ఆగిపోయిన నినాదం. డిసెంబర్ 6వ తారీఖున మా నినాదం ఆగిపోయింది. సామాజిక న్యాయం అనే నినాదం ఆగిపోయింది ఈ భారతదేశంలో 1956 డిసెంబర్ 6న ఆగిపోయింది. దాన్ని మళ్ళీ pawan kalyan గారు ప్రారంభించాడు. అది మాకు ముఖ్యం ఇక్కడ. ఆయన ఒకవేళ 2019లో మాకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి మేము పోటీ ఎత్తుకోవాలని అసలు సమస్య లేదు. మాకు కావాల్సింది మా టికెట్ కంటే కూడా సామాజిక న్యాయం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మా భవిష్యత్ తరాలు హ్యాపీగా, సగర్వంగా, ఆత్మగౌరవంగా నిలబడతాయి. మనం అనుకుంటున్నట్టు ఇంకా ఆత్మగౌరవంతో ఇంకా ఎవడ నిలబడలేదు ఇక్కడ. ఇంకా పూర్తి స్థాయిలో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇంకా మనిషికి దక్కలేదు ఇక్కడ, దళితులకు కానీ వాళ్ళకి కానీ. అది రావాలి, అది సాధ్యం అంటే ఒక్క pawan kalyan గారు. అందుకే మీకు మరోసారి చెప్తున్నాను, 1956 డిసెంబర్ 6వ తారీఖున ఆగిపోయినటువంటి సామాజిక న్యాయ సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి పునాదిగా మళ్ళా ఊపిరి పోసిన వారు pawan kalyan గారు. కాబట్టి ఆయనతో మేము నడుస్తాం, మేము నమ్ముతున్నాం. 25 సంవత్సరాలు బంగారు భవిష్యత్తును 100% మేము అంగీకరిస్తాం. మా తరం మాకంటే యువకులకి ఇచ్చినప్పుడు కూడా మేము ఆస్వాదిస్తాం, ఆహ్వానిస్తాం, పనిచేస్తాం.
ప్రస్తుతం నియోజకవర్గం నుంచి మీకు ప్రత్యర్థులుగా ఉన్న ప్రధాన పార్టీల అభ్యర్థుల గురించి మీ అభిప్రాయాలు చెప్పండి.
సిట్టింగ్ ఎమ్మెల్యే ఆనందరావు గారు ఉన్నారు. ఆనందరావు గారి గురించి వాళ్ళ పార్టీలోనే వాళ్ళ కేడరే బాబోయ్ మాకు వద్దు బాబోయ్ అని అంటున్నారని అంటున్నారు. మనకు తెలియదు వాళ్ళ పార్టీ గురించి. కానీ వాతావరణం అయితే ఇక్కడ పోటీ ఉండేది ప్రజలు అనుకుంటున్నారు, మేధావులు అనుకుంటున్నారు, అందరూ అనుకునేది అంటే పోటీ జనసేన పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పోటీ ఉంటుంది. ఈ పోటీలో కూడా మనకు కలిసి వచ్చే అంశం ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కోఆర్డినేటర్గా ప్రకటించిన విశ్వరూప్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ముమ్మిడివరంలో ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశాడు, ఇక్కడ మంత్రిగా పనిచేశాడు. దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళకి కూడా అమలాపురం శివారు గ్రామాలకి మంచినీరు చుక్కలేదు. ప్రజలు 2-3 కిలోమీటర్లు నడిచి వెళ్ళి ట్యాప్లో వాటర్ పట్టుకోవడం కొట్టుకునే పరిస్థితి, క్యాన్లు పట్టుకెళ్ళి బిందులు పట్టుకెళ్ళి.
సరే, మీకు నియోజకవర్గ సమస్యల పట్ల ఏమాత్రం అవగాహన ఉంది? అంటే మీరు అన్నీ పరిశీలిస్తున్నారా ప్రచారంలోకి వెళ్ళినప్పుడు కానీ?
చాలా వరకు మాకు కొంత అవగాహన ఉంది నియోజకవర్గ పరిస్థితులు. మేము కూడా ప్రజలు ఆ సమస్య మీద వచ్చినప్పుడు కూడా దాన్ని స్వీకరించి దాని మీద పనిచేయడం. మీకు ఉదాహరణ మంచినీరు గురించి చెప్పాను. ఇక్కడ ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లి అనే విలేజ్ ఉంది. విశ్వరూప్ గారు మంత్రి చేశారు, ఇప్పుడు ఆనందరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంతవరకు ఆ చివారు గ్రామానికి మంచినీరు అందించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. దాన్ని మొత్తం గ్రామం అంతా కూడా 300 మంది, ముఖ్యంగా పర్టికులర్ వాళ్ళంతా ఎస్సీస్ దళితులు, బిందులతోటి బకెట్లతోటి ఆర్డీఓ ఆఫీసు ప్రొద్దుటి నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టాం, కూర్చున్నాం. కూర్చుంటే ఆర్డీఓ కొంత కన్సిడర్ చేసి వాళ్ళకి 2 ట్యాంకులు ప్రతిరోజు వెళ్ళేలాగా, ఆ తర్వాత దానికి వాటర్ ట్యాంక్ కూడా కట్టడానికి శాంక్షన్ అయింది. అది పోరాట ఫలితం. అలాగే అల్లవరం మండలంలో కొమరిపట్నం అని ఒక విలేజ్ ఉందండి. కొమరిపట్నంలో మన్నా కాలనీ అని. దౌర్భాగ్యం ఏంటంటే 40 సంవత్సరాల నుంచి రహదారి లేదు. 40 సంవత్సరాల నుంచి ఆ నీటిలో దిగి వెళ్ళాలండి వాళ్ళు. వర్షం వస్తే ఏదైతే ఇక్కడ ప్రతినిధిగా ఎన్నుకవుతున్నాడో అతనికి ప్రజల పట్ల కానీ ఆ స్థానిక సమస్యల పట్ల కానీ అవగాహన లేకపోవడం,
అవును
ప్రేమ లేకపోవడం, చెయ్యాలనే ప్రేమ లేకపోవడం. ఎందుకంటే రెండోది ఏంటంటే అండి, ఇక్కడ సాధారణంగా ప్రతినిధులు పార్టీలు నిలబెట్టి గెలిపిస్తాయి మనల్ని అనే ఒక నమ్మకంతో ఉంటారు బలంగా.
అవును.
పార్టీ నిలబెడుతుంది, గెలిపిస్తుంది. అంతేకాని ప్రజలు గెలిపిస్తారు, ప్రజలు నిలబెడతారు అనే నమ్మకం వీళ్ళకి లేదు. ఎప్పుడు ఉంటుందంటే ప్రజా సమస్య మీద పనిచేసినప్పుడు, పరిష్కరించినప్పుడు, వాళ్ళ మనసులు దోచుకున్నప్పుడు అది వస్తుంది. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ముంపు చాలా, ఎందుకంటే క్రాప్ హాలిడే ఈ రాష్ట్రంలోనే రైతు పంట పండించనని చెప్పి నాకు చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి పంట పండించుకుంటే క్రాప్ హాలిడే ప్రకటించినటువంటి అసలు ప్రపంచంలోనే ఎక్కడ జరిగిన సంఘటన కోనసీమలో జరిగిన అమలాపురంలో పర్టికులర్.
మొట్టమొదటిసారి సజ్జల
దానికి కారణం ఏంటంటే ముంపు చాలా, డ్రైన్ సిస్టమ్ బాగాలేదండి.
అవును.
చిన్నపాటి వర్షం వచ్చినా లేకపోతే ఆటుపోట్లు వచ్చినప్పుడు ఈ డ్రైన్ సిస్టమ్ కరెక్ట్గా లేక మురుగునీరు పోకపోవడానికి పంట మునిగిపోవడం, రైతు వరదల వల్ల పంట నష్టపోవడం అనేది ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి సమస్య అండి.
వరదలు,
ఇక్కడ ఈ ప్రాంతాన్ని నుంచి భూగర్భ వనరులు మనం ఉదాహరణ చెప్పుకుంటే ఆయిల్ కానీ న్యాచురల్ గ్యాస్ కానీ విపరీతమైనటువంటి సహజ వనరులు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి. ఈ ప్రాంతాన్ని తొలిచేస్తున్నారు. ఈ ప్రాంతం ఎప్పుడు ఏ భూకంపానికి గురవుతుందో, ఎప్పుడు ఏమవుతుందో అన్నది మనం చెప్పలేకపోతున్నాం.
ప్రమాదం ఉంది.
అదేవిధంగా సముద్రంలో వేట మీద ఆధారపడినటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేస్తున్నటువంటి డ్రిల్లింగ్ గురించి కానీ, సీస్మిక్ సర్వే వల్ల కానీ, ఈ తెట్టు వల్ల కానీ మొత్తం సంపద ఏదైతే మత్స్య సంపద హరించిపోవడం వల్ల వాళ్ళకి వేట లేకపోవడం వాళ్ళ జీవనభృతి దెబ్బతింటుంది. అదేవిధంగా కొన్ని వేలాది మంది యువకులు అర్హులు, టెక్నికల్గా చదువుకున్న, ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, పాలిటెక్నికల్ చదువుకున్న వాళ్ళు అర్హులు ఇవాళ ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు లేక అన్ని సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నాను నేను, పర్టికులర్ ఏ సామాజిక ఉంటాయి కామన్గా అందరి గురించి మాట్లాడుతున్నానండి.
ఏ సామాజిక వర్గం? అవును.
ఉపాధి అవకాశాలు లేక పొట్ట చేత్తో పట్టుకుని హైదరాబాదు లేకపోతే విజయవాడ, వైజాగ్ లేకపోతే ముంబై వెళ్ళిపోయి దౌర్భాగ్యమైనటువంటి వాతావరణం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఏమీ లేనప్పుడు మనం తప్పదు వెళ్ళాలి. కానీ ఇక్కడ ఓఎన్జీసీ ఉంది, గెయిల్ ఉంది, క్రెయిన్ ఎనర్జీ ఉంది, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, కొన్ని వేల కోట్ల వర్కులు జరుగుతున్నాయండి. వాడల రేవు కానీ ఇక్కడ కొన్ని వేల కోట్ల విలువ చేసే ఆయిల్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉంది. అటువంటప్పుడు కనీసం పట్టుమని 10 మందికి ఉపాధి అవకాశాలు కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితి వాళ్ళు నడుస్తుంది.
ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు
ఒకటి
అంటే దానికి అవకాశం లేదంటారా, లేదంటే కావాలని చేస్తున్నారంటారా?
ఇక్కడ ప్రధానంగా ప్రజల మధ్యన అవగాహన లేక ఒకరికి ఇస్తే మళ్ళీ 10 మంది అడుగుతారేమోనేమో ఆ కన్సర్న్డ్ ఆ కంపెనీస్కి భయం. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఇది నిజంగా చెప్తున్నాను, కాంటాక్ట్ బేస్ కానీ లేకపోతే టెంపరీ ఉద్యోగాలు కూడా అమ్ముకునే పరిస్థితుల్లో ఇక్కడ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఏంటంటే అది రెగ్యులర్ కాదు, ఏదో టెంపరీగా పనిచేసి దాన్ని కూడా 2-3 లక్షలకు అమ్ముకునే వ్యవస్థ ఇక్కడ దౌర్భాగ్య వ్యవస్థ ఈ ప్రాంతంలో నడుస్తుంది. ఇది వాళ్ళని ఇక్కడ సహజ వనరులు ఎవరైతే కొల్లగొట్టుకెళ్తున్నారో వాళ్ళని కంటే కూడా ఇక్కడ కూడా ఇంటి దొంగలను ముందు మనం పరిష్కరించుకోకపోతే, సంస్కరించుకోకపోతే ఇదే వ్యవస్థ నడుస్తుంటుంది.
సహకరిస్తున్న ఇంటి దొంగలు.
ఇదే మొత్తం ఇది చాలా ప్రధానంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి సిఎస్ఆర్ ఫండ్స్ అండి.
అవును,
ఇక్కడ ప్రొడక్ట్ అంతా ఎక్కడి నుంచి వెళ్తుంది, సిఎస్ఆర్ ఫండ్స్ స్టేట్లో చాలా చోట్లకు వెళ్తూ ఉంటాయి. అసలు ఇక్కడ అభివృద్ధి చేయాలి కదా, ఇక్కడి నుంచి పట్టుకెళ్తూ ఉన్నారు. ఇది అఫ్కోర్స్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలందరిది, ఈ ప్రాంతం ఒకరిదే కాదు, కానీ కనీసం ఈ ప్రాంతం రేపు కష్టం జరిగినప్పుడు, ఏదన్నా నష్టం జరిగినప్పుడు ఈ ప్రాంతం, ఇప్పుడు ఇక్కడే పాసర్లపూడిలో జరిగింది.
నష్టం వచ్చేది ఈ ప్రాంతం జరిగింది.
ఇక్కడ మాకు మా కాన్స్టిట్యున్సీలో బార్డర్ స్కూల్లో మీరు చూస్తే ఇల్లులు పగిలిపోయి ఉంటాయి ఇలా రెండు కింద. ఇప్పుడు వీళ్ళు చేసే డ్రిల్లింగ్కి ప్రజలు ఇక్కడ కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు, దానివల్ల భయపడతా ఉన్నారు, ఇక్కడ ప్రొడక్ట్ అంతా పట్టుకెళ్తూ ఉన్నారు. కనీసం ఇక్కడ అభివృద్ధి కోసం కానీ ఇక్కడ ఉపాధి కోసం కానీ ప్రయత్నం చేయనటువంటి ఈ వ్యవస్థ, ఈ కంపెనీలను కానీ లేకపోతే ఈ కార్పొరేట్ సంస్థలను కానీ ప్రజాప్రతినిధులు ఎందుకు నిలదీయట్లేదంటే వాళ్ళకి దీనికంటే కూడా వీళ్ళు మళ్ళీ ఇక్కడ మళ్ళీ మొదటికి వచ్చేస్తాం, మళ్ళీ ఈ రాజకీయ మనుగడ ఇంపార్టెంట్ ఇక్కడ.
ఇతర పార్టీలు గట్టిగా సంకల్పించుకున్నాయి, ఎట్టి పరిస్థితుల్లోనే pawan kalyan అధికారంలోకి రానివ్వకూడదు. దానికి మీరేమంటారు?
ఆయన సామాజిక వర్గాన్ని కూడా ఆయన అందరితో సమానంగా మీరు అంటున్నారు తప్పించి మీరే నాకని అంటలేదు కదా. రెండోది, మీకు మన జిల్లాలో కాపు ఉద్యమం నడిచింది దాని ఉదాహరణ మనకి ముద్రగడ పద్మనాభం గారు కాపు రిజర్వేషన్ కోసం తునిలో పిలిపించారు.
దాంతో వాళ్ళే రావట్లేదు. అవును, దాని
అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీలో నిమ్మకాయల చినరాజప్ప గారు హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి మొదలుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే జ్యోతుల్ని అప్పుడున్నాడు ఆయన, ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు నెహ్రూ గారితో సహా పెద్ద నాయకులు అందరూ కూడా ఈ ఉద్యమము సక్సెస్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది, ఎవరు వెళ్ళకుండా ఉంటే అంటే ధైర్యం లేదు, ఆపే ధైర్యం లేదు ఎవరు కూడా. వెళ్ళడానికి లేదంటే తిరుగుబాటు చేస్తారు యువకులు, ఏ రిజర్వేషన్లు వద్దా మాకు, మా జీవితాలు ఏమైపోవాలని తిరుగుబాటు చేస్తారు. కాబట్టి డైరెక్ట్గా చెప్పలేరు. కానీ వాళ్ళ మనసులో కోరిక ఏంటంటే వెళ్ళకుండా ఉంటే బాగుంది, ఈ ఉద్యమం సక్సెస్ అవ్వకుండా బాగున్నది ఒక బలమైన కోరిక ఉంది. ఆపడానికి పరోక్షంగా హోమ్ మినిస్టర్ గారు కంటే ప్రయత్నం చేశారు, నిర్బంధించి ఆ కాపు యువకుల్ని, ఉద్యమకారుల్ని అరెస్టులు చేయడం, హౌస్ అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం చేశారు. కానీ వీళ్ళు ఎన్ని హర్డిల్స్, ఎన్ని అవాంతరాలు సృష్టించినా వెళ్ళడం మాత్రం తప్పలేదు. ఎందుకంటే బ్యారికేడ్స్ కూల్చుకుని మరీ కాపు యువకులు ఆ రోజు ఉద్యమానికి వెళ్ళారు.
ఇవాళ తెలుగుదేశం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎంతమంది కాపు నాయకులను వాళ్ళ హక్కును చేర్చుకున్నా, ఎంతమంది పెద్ద కాపు నాయకులు అంటే మాట్లాడుకునేది ఆల్రెడీ వేళ్ళు కాపు నాయకుల గురించి మాట్లాడుతున్నాం మనం, వాళ్ళని ఇప్పుడు పిల్లలైతే ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉంచుకున్నా కానీ వాళ్ళందరినీ కూడా తోసుకుని యువకులంతా కూడా, యువకులే కాదు ఆ సామాజిక వర్గం కూడా వరదలాగా ఒక ఉప్పెనలాగా ఖచ్చితంగా pawan kalyan గారు జనసేన పార్టీలోకి వస్తారు. కాబట్టి వీళ్ళ భ్రమలు అంతే. ప్రయత్నం చేస్తున్నారు, నాయకులను ఆపుకోగలరు కానీ ప్రజలను కానీ యువకులను కానీ ఆ చైతన్యాన్ని వాళ్ళు ఆపే సమస్య లేదు, ఆపలేరు కూడా.
ప్రజల్లో వచ్చిన చైతన్యాన్ని అసలు ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
చాలామంది ఏమనుకుంటున్నారు ఏంటంటే చాలా తక్కువ టైం ఉంది, ఎలక్షన్ చేయలేము, janasena party పని అయిపోయింది లేదా అనుకుంటున్నారండి.
అవును
అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, అది వేళ్ళూనుకుపోయినటువంటి తెలుగుదేశానికి కానీ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ లేనటువంటి ప్రచారం కానీ గ్రౌండ్ స్థాయిలో గ్రాస్ రూట్లో అంటే కింద నిర్మాణంలో కానీ, లేదా మా ఉదాహరణకి మాకు గాజు గ్లాస్ గుర్తు వచ్చింది, ఇది గాజు గ్లాస్ గుర్తు ఇదిగోండి, ఇది మా గుర్తు ఎప్పుడు మా దగ్గర ఉంటుంది, ఇదే గుర్తు అండి.
అవును అవును.
ఈ గుర్తు వచ్చిన మరుక్షణం జన సైనికులు ఎక్కడికక్కడ విలేజ్ల్లో జనబాట అని లేకపోతే జనంలోకి janasena అని చెప్పి చాలా విస్తృతంగా ప్రచారం చేస్తారు రాష్ట్రం అంతా కూడా. ఏ పార్టీకి లేదండి. ఆల్రెడీ మనం చిత్రం ఏంటంటే అభ్యర్థి ఎవరైనప్పటికీ ప్రచారం అయిపోయింది ఆల్రెడీ. డోర్ టు డోర్ చేయాల్సిన అవసరం janasena party అభ్యర్థులకు అసలు లేనే లేదు.
ఇప్పుడు ఒక కొత్త నినాదం పెట్టారు, అభ్యర్థి ఎవరైనా pawan kalyan గారే అభ్యర్థి అనుకున్నట్టు.
అంతే అండి. ఇక అసలు janasena party అభ్యర్థులకి డోర్ టు డోర్ చేయాల్సినటువంటి ఆవశ్యకత లేదు. జన సైనికులు ఆల్రెడీ అది కంప్లీట్ చేశారు. ఏ అభ్యర్థి అయినా మనం pawan kalyan చూడాలంటారు, అదే నడుస్తుంది. గాజు గ్లాసు pawan kalyan గారు ఆయన సిద్ధాంతం.
ఇంకా నిర్మాణం జరగలేదనో, పార్టీ జనాల్లోకి వెళ్ళడం చాలా కష్టమనో, అది ఏ ఉద్దేశంతో అంటున్నారంటారు?
సాంప్రదాయంగా వచ్చే పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికలకి 2-3 నెలల ముందు బూత్ కమిటీలని లేకపోతే వాటర్ ఐడెంటిఫై అని ఇవన్నీ చేసుకోవడం, వాళ్ళ సాంప్రదాయ రాజకీయ వ్యవస్థ ఏదో నడుస్తుందో దానికి విరుద్ధంగా నూతన ఒరవడి ఇక్కడ జనసేన పార్టీలో నడుస్తుంది, నూతన నిర్మాణం జరుగుతుంది.
అవును
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు చేసేదే పని అనుకుంటున్నారు, కానీ దానికి భిన్నంగా ఓటర్స్లోకి ప్రజల్లోకి చొచ్చుకుపోయినటువంటి జన సైనికులు ఆల్రెడీ ప్రచారం చేశారు. కానీ ఒకటి మాత్రం ఇక్కడ అంగీకరించాల్సిన అవసరం ఏంటంటే ఖచ్చితంగా బూత్ కమిటీలు అనేవి ఉండాలి. వాళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే చిత్రం, ఉదాహరణగా అమలాపురంలో 234 బూతులు ఉన్నాయి. ప్రతి బూత్కి మినిమం బూత్కి ఎంతమంది ఉంటారు? 5-10 మంది పెడతారు.
అవునా.
కానీ ఎవరికీ తెలియని రహస్యం ఏంటంటే బూత్కి 50 నుంచి ఆల్రెడీ 100 మంది దాకా గ్రూప్స్ సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్స్ ఏర్పాటు చేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ఒక రహస్యమైనటువంటి ఒక కమిటీలు ఆల్రెడీ ఏర్పడిపోయినాయి జనసేన పార్టీకి. 234 బూతులు ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు అమలాపురంలో. 234 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. 234 వాట్సాప్ గ్రూపులో ఒక్కొక్క దాంట్లో మినిమం 50 నుంచి 100 మంది దాకా ఉన్నారు. అందులో మాకు నచ్చిన వాళ్ళని ఒక 5-10 మందిని మేము ఒక గంటలో బూత్ కమిటీ కింద నియమించుకోగలం, ఒక అర్ధ గంటలో వాళ్ళని బూత్ ఏజెంట్ల కింద మార్చుకోగలం. లేదా ఒక రోజు టైం ఇస్తే ఆ బూత్ పరిధిలో ఏ వాటర్ ఏ ఊర్లో ఉన్నాడో, వాటర్ నైజం ఏంటి, ఏ ఇంట్లో ఏ డోర్ నెంబర్లో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఎంతమందికి ఓటు లేదు, వాళ్ళ స్వభావం ఎట్టుందో, వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఒకవేళ మనకు సింపథైజర్స్ అయితే వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళని తెచ్చుకోవాలనేది మాకు జస్ట్ ఒక 2 అవర్స్ వరకు మాకు janasena party కి అద్భుతమైన నిర్మాణం జరిగింది. అది తెలియక వాళ్ళు ఏంటంటే janasena party లేదు, నిర్మాణం లేదు, సీట్లు రావని అంటున్నారు. కానీ రేపు రాష్ట్రం 2019 ఎన్నికలు జరిగిన తర్వాత అందరూ ముక్కును వేలేసుకుంటారు, ఆశ్చర్యపోతారు.
మీకు ప్రధానంగా విశ్వరూప్ గారితోనే పోటీ ఉంది, అంటే వైసీపీతోనే అని. మరి ఆ పార్టీకి కానీ ఆ అభ్యర్థికి కానీ ధనబలం చాలా ఎక్కువ ఉందని, వాళ్ళు బాగా డబ్బు ఖర్చు పెట్టైనా సరే గెలిచే అవకాశం ఉందని చెప్పుకుంటున్నారు. పరిస్థితిని మీరు ఎలా ఎదుర్కోగలరు అనుకుంటున్నారు?
ఒకటేంటంటే సార్, ఇప్పుడు వాళ్ళకి ధనబలం ఉంటే మనకి జనబలం ఉంది ఫస్ట్. రెండోది, చాలా ఇక్కడ అమలాపురం కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి మీకు ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఏకైక బలం ఎస్సీస్ అండి. ఎస్సీ సామాజిక వర్గంలో 70 నుంచి 80% ysrcpలో ఉన్నారు. ఆ సామాజిక వర్గం కూడా ఇవాళ ఇతను గతంలో మంత్రి చేసి ఏమీ చేయలేదు, మాకు ఏం చేయలేదు, నియోజకవర్గానికి ఏం చేయలేదు, అసంతృప్తితో ఉన్నారు. రెండోది, కొద్దిగా అంబేద్కర్ భావజాలం కానీ లేకపోతే మన గురించి మాట్లాడే నాయకులు కావాలని పరితపిస్తూ ఉన్నారు. వాళ్ళకి మేము కనబడుతున్నాం. ఇవాళ janasena party నాయకుడు మంచితనం కనబడుతుంది, దాంతోపాటు మనకి ఏదో ఒకటి చేస్తారు వీళ్ళు మన వాళ్ళు అనే భావన వాళ్ళలో ఉంది, రావడానికి బయటికి సిద్ధంగా ఉన్నారు. కేవలం డబ్బుల కోసమే, డబ్బులతోటే ఎన్నికలు చేయాలనుకుంటే ఇవాళ మన అంబానీలు లేకపోతే ముఖేష్ అంబానీలు డైరెక్ట్ ఫీల్డ్లోకి వచ్చేయచ్చు కదా, వెనకాల నుంచి ఎందుకు నడిపిస్తారండి? డబ్బు ప్రధానం అనేది కొంత పొల్యూట్ అయిపోయింది కాబట్టి డబ్బు కనబడుతుంది. కానీ ఇక్కడ అమలాపురంలో మాత్రం ఖచ్చితంగా జనం ఎవరిని కోరుకుంటే వాళ్ళు అవుతారు తప్పించి డబ్బు కోరుకున్న వాళ్ళు ప్రజాప్రతినిధిగా అవ్వరు. మీరు అన్నట్టు చాలామంది అంటా ఉన్నారు, విశ్వరూపు మంత్రి చేశాడు, లేకపోతే డబ్బులు ఉన్నాయి, ఎలక్షన్ చేయడం కష్టం అవుద్దని. ఎలక్షన్ ఆల్రెడీ చేస్తే మేము రెడీగా ఉన్నాం. గతం వేరు సార్, ఈ ఎన్నిక వేరు. ఇవాళ pawan kalyan గారి పార్టీ వచ్చిన తర్వాత డబ్బులకు ప్రాధాన్యత లేదు, ఉందనుకుంటున్నారు. ప్రజలు కూడా అలా నటిస్తున్నారు. వాళ్ళకి ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఎవరికి ఓటు వేయాలి, ఏ పార్టీని గెలిపించాలి అనేది. డబ్బులు ఎవడైనా అమాయకుడు పంచితే ఎక్కువైపోయి తీసుకుంటారు తప్పించి ఓటు మాత్రం ఇవాళ మార్పు కోరుకుంటున్నారు, pawan kalyan వేస్తారు, ఇంకా అందులో అనుమానం లేదు. మీరు అన్నట్టు విశ్వరూపు అంత పెద్ద నాయకుడు కాదు, ఎందుకంటే ఆయన చేసిన తప్పులే గతంలో ఆయన ఓడిస్తారు. రేపు మా చేతిలో, janasena party చేతిలో విశ్వరూపు ఓడిపోతున్నాడు. 15,000 మెజారిటీ మీరు రాసుకోండి సార్. మా గొప్పతనం కాదు, ప్రజలు ఓడిస్తారు. ఎందుకంటే ప్రజలు విసుపు చెంది ఉన్నారు, ఏమీ చేయలేదని. ఇవాళ కొత్తదనం కోరుకుంటున్నారు వాళ్ళు, pawan kalyan గారు లాంటి మంచి నాయకుడిని కోరుకుంటున్నారు.
కులాల మధ్య కాపులు ఎస్సీల మీద దాడి చేశారని కానీ, ఎస్సీలే కాపుల మీద దాడి చేశారని కానీ, ఇలా రకరకాల వార్తలు వినిపిస్తూ ఉంటాయి. అంటే అలాంటి సంఘటనలు కూడా జరిగినాయి. దీనికి కారణం ఏమై ఉంటుంది అంటారు? అది మీకు ఏమాత్రం అడ్డు రాదంటారా మీ రాజకీయానికి?
ఇక్కడ జనరల్ కాన్స్టిట్యున్సీలుగా ఉన్నప్పుడు మెట్టల సత్యనారాయణరావు గారు గెలిచారు. దాని మీద ఒకవేళ ఎవరైనా ఎస్సీ పోటీ చేసినా 1000-2000 ఓట్ల కంటే ఎక్కువ చేయలేదు. అంటే ఎస్సీస్ కూడా ఓట్లు వేస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే మనం ఇది కేవలం రాజకీయ నాయకులు లేకపోతే కుల నాయకులు వాళ్ళ యొక్క మనుగడ కోసం సృష్టించిన వైరుధ్యాలు తప్పించి, ఇప్పుడు ఇద్దరు ఆకతాయి వ్యక్తులు అనుకోకుండా జరిగిన సంఘటనని దాన్ని రెండు కులాలకి పులిమి దాన్ని పెద్ద ఇష్యూ కింద చేసే ఎక్కువ నడుస్తుంది తప్పించి ఇక్కడ మీకు 2009 తర్వాత కాపులు ఎస్సీల మీద దాడి చేసిన వైనం చూపించండి ఒకసారి. అమలాపురంలో ఎక్కడ ఉందాం? ఇద్దరు వ్యక్తులు ఎక్కడో ఏ సినిమా హాల్లో ఒకడ కాలు తొక్కుని ఏదో చిన్న గొడవ పెట్టుకుని వాడి తరపున 10 మంది వీడి తరపున 10 మంది వెళ్ళిన సంఘటనలు తప్పించి సమూహాలుగా ఎస్సీస్కి కాపులకి జరిగింది ఎక్కడన్నా ఉందామో ఒకసారి చూపించండి. అంటే ఇక్కడ అంతరాలు తగ్గుతున్నాయి, అర్థమవుతూ ఉంది, అందరూ కలిసిమెలిసి సహజీవనం చేయాల్సిన అవసరం ఉందని ఇరు వర్గాలకు అర్థమవుతూ ఉంది. రెండోది, కొంతమంది తమ రాజకీయ మనుగడ కోసం పెట్టినటువంటి తగువులు తప్పించి ఈ రెండు కులాల మధ్యన గొడవ పడాల్సిన అవసరం ఏముంటుందండి అసలు? మనం అనుకున్నట్టు ఎస్సీలకి మీరు అనుకున్నట్టు ఎస్సీస్కి కాపులకి మధ్యన అంత పెద్ద తగువులు అయితే కోనసీమలో లేవు.
అవునండి,
ఎక్కడా చిన్న చిన్న సంఘటనలు జరిగినటువంటి అవి కూడా పూర్తిగా వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి యొక్క వ్యక్తిగతంగా ఏదో గొడవ జరిగినటువంటి విషయాన్ని వాళ్ళ మనుగడ కోసం వాళ్ళు ఏదో రాజకీయ నాయకులు అజ్యం పోసి పెద్ద చేయడం తప్పించి, ఒకవేళ అటువంటిది ఉన్నా ఇవాళ ఒక దళిత ప్రతినిధిగా ఉద్యమాల్లో నేను పనిచేసి దళితుల్లో నా మీద నమ్మకం దళితులకి, ఆ నమ్మకంతో వాళ్ళని ఒప్పించి కాపులతో సయోధ్య చేసి ఒక విధంగా ఏ విధమైనటువంటి వాతావరణం లేకుండా చేయగలిగే శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి.
సాలిడ్గా మీ జనసేనకి ఎంత ఓటు పడవచ్చు అంటే
ఇక్కడ మన ఇంచుమించు 1,90,000 ఓట్ల దాకా ఉన్నాయి సార్. నాకు తెలుసు 1,60,000 దాకా పోలవుతాయి. మేము అనుకోవడం ఒక 90,000 పైనే మాకు పడతాయి అనుకుంటున్నాం. ఎందుకంటే అంత బలంగా ఉంది పార్టీ. 90,000 పడితేనే మాకు మేము 10,000 పైన మెజార్టీకి వెళ్తాం. కాబట్టి ఆ విధమైనటువంటి మాకు ఆ నమ్మకం ఉంది. ఆ వాతావరణం కూడా ప్రజల్లోంచి వస్తూ ఉంది స్వచ్ఛందంగా. మెజారిటీ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆ రెండు సామాజిక వర్గాలు సామరస్యంగా జనసేన పార్టీకి ఓటేస్తాయి. ఎస్సీస్ నుంచి ఖచ్చితంగా కనీసం 50% ఓటింగ్ మాకు వస్తుంది. అది చాలా ఇక్కడ మీకు ఈ రాష్ట్రంలో వచ్చిన ఈ అమలాపురం కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు వస్తున్న మార్పు ఆంధ్రప్రదేశ్లోనే ఒక మార్పుకు నాంది పలుకుతుంది. ఏదైతే అపోహలు ఉన్నాయో ఈ రెండు కులాల మధ్యన అవి తొలగిపోతాయి. ఒకసారి ఒక సామరస్య వాతావరణం, ఒక బలమైనటువంటి మంచి వేదికగా ఇద్దరు ఏర్పడినప్పుడు దీర్ఘకాలికంగా ఉంటుంది. ఇది భయమేసే వీళ్ళిద్దరూ కలిస్తే మన రాజకీయ పునాదులు కలుగుతామని కొంతమంది రాజకీయ నాయకులు కలవకుండా ఈ అపోహలు సంఘర్షణ సృష్టిస్తున్నారు తప్పించి, ఒక్కసారి కాపులు ఎస్సీలు అంటూ కలిస్తే అసలు విడదీయలేరు, ఎవరు విడదీయలేరు. ఇంచుమించుగా రాజ్యాధికారం వాళ్ళదే వద్దండి.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీ నియోజకవర్గ ప్రజలకు?
నేను ఒకటే అండి మా నియోజకవర్గ ప్రజలు చెప్పేది, డబ్బులు ఎవరైతే అపోహలకు గురి చేస్తారో, డబ్బు పంచడానికి ప్రయత్నం చేస్తారో దయచేసి అటువంటి వాటికి ఈ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు మీరు బాధపడతా ఉన్నారు, ప్రతినిధి మాకేం చేయలేదు, మాకు కనబట్టలేదని. దయచేసి ఈ ఒక్కసారికి మీరు ఆలోచించండి, డబ్బులు ప్రలోభాలకు లొంగకండి, నీతికి నిజాయితీకి ఓటేయండి. ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుకుందాం. pawan kalyan గారు కూడా అమలాపురం పట్ల ప్రత్యేకమైన ప్రేమతో ఉన్నాడు కాబట్టి ఆయన నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా ఏ విధమైన ప్రలోభాలకు లొంగకుండా ఈ నియోజకవర్గంలో janasena party ని గెలిపించి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందామని అమలాపురం ప్రజలు చైతన్యవంతులని చెప్పి మనం అందరం కూడా ఒకసారి నిరూపిద్దాం. ఇది మన గుర్తు, గాజు గ్లాసు గుర్తు. మనం ఇది పారదర్శకత, నిజాయితీకి నిదర్శనం. ఇటువంటి గాజు గ్లాసు గుర్తుకి మనం అందరం కూడా ఓటు వేసి pawan kalyan గారికి అమలాపురం నియోజకవర్గాన్ని బహుమతిగా ఇచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. అమలాపురం నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులు, అభివృద్ధిని ఆకాంక్షిస్తారని చెప్పి నిరూపించుకుందామని చెప్పి మీ అందరికి కూడా నేను నమస్కరిస్తూ ఉన్నాను.